నమస్తే. టుడేస్ టాపిక్ షర్మిల గారు. షర్మిల గారు ఏపీ పిసిసి పగ్గాలు చేపట్టాక తను కామెంట్స్ చేయడం స్టార్ట్ చేసేసారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన ఏదో ఒక కామెంట్ మీద తను పేపర్లో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. నేను ఎవరు వదిలిన బాణాన్ని కాదు, నన్ను ఎవరు తక్కువ చేసి మాట్లాడద్దు. నేను నియంతను గద్దె దించాను తెలంగాణలో. నా నిర్ణయం వల్ల నియంత లాంటి వ్యక్తి గద్దె దించిపోవడానికి కారణాలు కాగలిగాయి. నేను ఒక పవర్ఫుల్ మహిళా నాయకురాలని. ఎస్, షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారి వైఎస్ షర్మిలగా ఉన్నంతసేపు డెఫినెట్గా చాలా పవర్ఫుల్ నాయకురాలు, చాలా ప్రజాభిమానం ఉన్నటువంటి నాయకురాలు, అందులో ఎలాంటి డౌటే లేదు. అయితే ఏం జరిగింది? వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి విస్తృతంగా తెలంగాణ రాష్ట్రమంతా తిరిగి ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేశారు. తర్వాత కాలంలో ఏం ఆలోచించారో ఏం చేశారో మనకు అర్థం కాలేదు. కానీ మూడున్నర నాలుగు సంవత్సరాలుగా సుదీర్ఘంగా తెలంగాణ రాజకీయాల్లో తిరుగుతూ ఒక పక్క టీఆర్ఎస్ పార్టీని, మరోపక్క కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని, మూడింటిని విపరీతమైన విమర్శలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని అయితే ఒకంత ఎక్కువగానే తన తండ్రి లేని కాంగ్రెస్ పార్టీ ఎలాంటి విలువ లేని పార్టీ అని చెప్పి విమర్శలు చేసినటువంటి షర్మిల గారు, తన తండ్రిని ఎఫ్ఐఆర్లో చేర్చినటువంటి పార్టీ ఒక విలువలు లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని విమర్శలు చేసినటువంటి షర్మిల గారు తర్వాతి కాలంలో తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్స్లో పోటీ చేయడానికి కూడా నిరాకరించడం జరిగింది. ఆ నిరాకరణ కేవలం ఆంధ్ర రాజకీయాల కోసమేనా అంటే ఏమో అని అనాల్సి వస్తుంది. ఎందుకంటే తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో తను బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నానని చెప్పినప్పటికీ కనీసం తెలంగాణ కాంగ్రెస్ పిసిసి వారు కానీ, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ పిసిసి అధ్యక్షుడిగా కానీ ఆమెకు శుభాకాంక్షలు తెలిపిన పాపాన పోలేదు. మరి అలాంటి స్థితిలో నువ్వు ఏ రకంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగావు? నువ్వు ఏ రకంగా నియంత్రణ గద్దె దించగలిగావో చెప్పగలవా షర్మిలమ్మ గారు? పోతే ఇంత పోరాటము, ఇంత పాదయాత్రలు చేసినటువంటి మీరు కనీసం బర్రెలక్క అనబడే శిరీష, కర్నె శిరీష లాంటి ఒక సాధారణ మహిళ, జస్ట్ ఒక యూట్యూబర్ తనకున్నటువంటి సామాజిక స్పృహతో ఎన్నికల్లో పాల్గొని వేలాది మందికి ఇన్స్పిరేషన్ కాగలిగినటువంటి కర్నె శిరీష అలియాస్ బర్రెలక్క చేసిన స్థాయి సాహసం కూడా మీరు చేయలేదంటే మీరు ఏ రకంగా ఇన్స్పైర్డ్ ఉమెన్, మీరు ఏ రకంగా ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి లేకపోతే ఆదర్శనీయ మహిళ చెప్పగలరా? తెలంగాణ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి కూడా ఆసక్తి చూపని మీరు ఈరోజు ఆంధ్రాకొచ్చి ఆంధ్ర ఎలక్షన్స్లో ఏమని పోటీ చేయబోతున్నారో మాకైతే అర్థం కాలేదు. మీకన్నా ఊసర వెళ్ళే చాలా మేలని మీరు మారుస్తున్న మాటలు, మీరు చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే మీకన్నా ఊసరవెల్లే చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సాధారణ మహిళ స్థాయి పోటీ కూడా మీరు ఇవ్వకుండా ఎలక్షన్స్లో తప్పుకోవడాన్ని ఏ విధంగా చూసుకుంటాం? అలాంటిది మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని విడగొట్టి ఆంధ్రాకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం తీసుకుంటామని మీరు చెప్తుంటే ప్రజలు నవ్వుతున్నారు. అంతేలేండి, నవ్విపోదురుగాక నాకేమి అనేలాంటి అనేటటువంటి మీలాంటి వాళ్ళకి ఆ నవ్వులు పెద్దగా వినపడవు, చూడరు కూడా మీరు. సో మీ మాటలు, మీ చేష్టలు కనీసం బర్రెలక్క స్థాయి కా కూడా కాదని నా అభిప్రాయం. ఇలాంటి స్థితిలో మీరు ఆంధ్రాలో ఏ ఏ స్థాయి రాజకీయ పరిణితితోనో లేకపోతే ఏ స్థాయి రాజకీయ పోటీ ఇవ్వగలరో చూద్దాం. Thank you.